శ్రీలుపొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై వరలినది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. వేద శాఖలు వెలిసెనిచ్చట ఆది కావ్యం వలరనిచ్చట బాదరాయణ పరమరుషులకు బాలు సుమ్మిది చెల్లెలా. విపిన బంధుర వృక్షవాటిక ఉపనిషన్మధు ఒలికెనిచ్చట విపుల తత్వము విస్తరించిన విమల తలమిద తమ్ముడా.
అబ్బా సార్, వీడియో.
స్తోత్రయుగముల శుద్ధ వాసన క్షాత్రయుగముల శౌర్య చండిమ చిత్రదాస్యము చే చరిత్రలు చెరిగిపోయెను చెల్లెలా. మేలి కిన్నెర మేళవించి రాళ్ళు కరగగ రాగమెత్తి పాలతీయని భావి భారత పద్ము పాడర తమ్ముడా.
ముచ్చట ఎందుకు
నవరసమ్ముల నాట్యమాడగా చిగురు పలుకుల చోల విందుగా కవితలల్లిన క్రాంత విరుల గార వింపవే చెల్లెలా.
నువ్వు కంప్లైంట్ ఏ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ రాకుండా ఇన్ని కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు అప్లికేషన్ పెట్టాలిగా మాకు.
దేశ గర్వము దీప్తి చెందగా దేశ చరితము తేజరిల్లగా దేశ మరిసిన ధీర పురుషులకు తెలిసి పాడర తమ్ముడా.
మాకు ఆలోచించలేదు.
పాండవేయుల పదును కత్తులు మండి మెరిసిన మైతరణ కథల పండగల చిక్కని తెలుంగుల కలిసి పాడవే చెల్లెలా.
మరి
లోకమంతకు కాక పెట్టిన కాకతీయుల కథన పండితి చీకిపోవని చెవపదముల చేర్చి పాడర తమ్ముడా.
బయట ఏం పేరు?
తుంగభద్ర భంగములతో పొంగి నింగిని పొడిచి త్రుల్లి భంగపడిని తెలుగు నాదుల పాట పాడవే చెల్లెలా.